నమస్తే సార్, మీ పేరండి?
నారాయణ స్వామి అంతర్గంగా.
ఓకే, నారాయణ స్వామి గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
వ్యవసాయం, రైతు.
సార్ మీది ఉరవకొండ నియోజకవర్గమేనా?
ఊరుకోలేదు.
సార్ రాష్ట్రంలో ఎన్నికలు రాబోతున్నాయి. ఇప్పటివరకైతే మీరు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు. రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్? తెలుగుదేశమా వైసీపీనా?
తెలుగుదేశం chandrababu naidu ఆయన వస్తేనే అభివృద్ధి, ఆయన లేకపోతే అభివృద్ధి లేదు, నాశనం అయిపోతారు రాష్ట్రంగా. ఏడు
ఎందుకని సార్? ఏం జగన్ గారు బాగానే చేస్తున్నారుగా, పథకాలు ఇచ్చారు, 90% పథకాలు ఇచ్చారు.
ఏం చేస్తారు సార్? అప్పులు చేసి ఆడవాళ్ళకి వేసేదే రాష్ట్రం అభివృద్ధి విడిచిపెట్టి. అభివృద్ధి కదా ముఖ్యము, అది లేవు.
అది లేదు.
ఓ ఫ్యాక్టరీ లేదు, ఏమీ లేవు. మళ్ళీ ఈ పొద్దు ఆయనే కావాలనుకుంటే నాశనం అయిపోతారు రాష్ట్రం. ఇంకా ఆయన వదిలేసి chandrababu గెలిపించుకుంటే మన రాష్ట్రం బాగుపడుతుంది, కంపెనీలు వస్తాయి, చదువుకునే పిల్లలకి మా ఆరోగ్యంగా ఉంటారు, అన్నీ జరుగుతాయి.
ఏమి 5 ఏళ్ళు ఏం చేయలేదా మీకు?
ఏముంది సార్, ఏం చేసినాడు చెప్పు?
ఏం మీ రైతులకు మేలు చేసినాడని చెప్తున్నారుగా.
ఒకటి రైతులకు ఏది లేదు. చిప్పి ఇచ్చినాడు అడుగుతున్నాను, చిప్పి ఇచ్చినాడు అడుగుతున్నా, ఏది లేదు.
ఏం తెలియదు. ఏం రైతు ఇప్పుడు రైతు భరోసా అని చెప్పి డబ్బులు వేసారంట కదా
ఏది ఎత్తాడు ఆయన? 2000 ఎత్తాడు, 70 ఎప్పుడో 5000 5000 కొంతమంది పడితే కొంతమంది పడవు. అవి రైతుకు పోయేది బ్యాంకు చూసుకుంటే దానికి వచ్చేది ఏంది లేదు,
సార్. మీ అనంతపురం జిల్లా కరువు ప్రాంతం, మరి తాగునీరు సాగునీరు పారించినారా ఈ 5 ఏళ్లలో ఏమన్నా?
ఏమి లేదు. మొత్తం మా అంతరంగ పొలం మొత్తం ఎండిపోయినాయి. అప్పుడు 5 ఏళ్ళలో కేశవ అన్న వచ్చి నీళ్ళు ఇడిచి కాలువ దూకి ఎర్రటెండకి మొత్తం ఇట్లా ఎండిపోయిన పొలాలన్నీ పచ్చ చేసా. ఈ పొద్దు మళ్ళీ మొత్తం అన్ని నీళ్ళు ఎడికా ఇప్పేరు చెరువుకి మొత్తం ఎండిపోయిన తోటలన్నీ, రైతులంతా విత్తనాలన్నీ పోయినాయి, ఏమీ లేదు. మళ్ళీ మాకు ఆయన వస్తేనే మా అన్ని మళ్ళీ మా పల్లెలన్నీ మాదంతా మొత్తం 5 మండలాలు అభివృద్ధి అవుతాయి. ఆయన లేకపోతే అంతే.
సార్ మరి మీ ఓకే, మరి మీ పంటలు పోయినాయి అంటున్నారు, ఇన్పుట్ సబ్సిడీలు కానీ క్రాప్ ఇన్సూరెన్స్లు కానీ వచ్చినాయా?
ఇంకా ఏమి సార్, దాని మగాళ్ళు 5 ఏళ్ళు చూడలేము మేము, ఏమి లేవు, ఏంది లేదు, ఏది లేదు.
ఇప్పుడు ఇన్సూరెన్స్లు కూడా రాలేదా? క్రాప్ ఇన్సూరెన్స్
ఎవరికో వాళ్ళ ఏడో చెట్లు ఉన్న వాళ్ళకి వాళ్ళకి కొంతమందికి పడినాయి, కొంతమందికి లేదు, అంతే. ఏమి పల్ల దాంట్లోకి ఏది లేదు.
అంతే ఏం పని. ఇప్పుడు chandrababu naidu గారు ఉన్నప్పుడు సార్ కియా లాంటి ఫ్యాక్టరీలు తీసుకొచ్చారు ఇక్కడ మీ అనంతపురం జిల్లాలో పెట్టారు. ఈ ప్రభుత్వంలో కొత్తగా అట్లాంటివి ఏమైనా పట్టుకొచ్చి ఉద్యోగాలు ఇచ్చారా?
ఏమొచ్చింది సార్, ఏమొచ్చింది సార్? ఏడ కనపడలే కదా సార్ ఇవి. ఈ 5 ఏళ్ళు ఏమీ కనపడలా, ఏంది కనపడలా.
ఇచ్చారు కదా సార్, వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారుగా. వాలంటీర్
ఆ బ్యాటరీ లేకపోతే అనంతపురం జిల్లాలో 30,000 మంది బతుకుతారు ఈ పొద్దుడ ఆయన పుణ్యాన. అట్లా బ్యాటరీ ఇంకోటి తెచ్చి ఇంకా బాగుపడతారు, ఏమీ లేదు.
ఏం సార్ వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చారు కదా సార్, ఏం సరిపోవా
ఈయన ఏంది సార్ అది, ఏంటి సార్ అవి? ఆయన ఓట్లే పిచ్చుకుండే అవి, ఆడోటి ఆడోటి ఇచ్చుకుంటే పోయి అట్లా వాళ్ళ మగాలు 5,000 ఎత్తే మరి రేపు పొద్దున్న ఓట్లు పెట్టిన ఐడియాతో పగారం పెట్టినాడు వాళ్ళని, కిచ్చి పగారం అంతే, ఏంది కాదు అది.
సార్?
వాళ్ళతో అంటే ఉద్ధరించేది ఏంది లేదు, ఏంది లేదు, వేస్ట్ వాళ్ళు.
గతంలో ఓకే సార్, గతంలో అన్న క్యాంటీన్లు ఉండే కదా 5 రూపాయలకి, మీకు ఉరవకొండలో కూడా ఉన్నట్టుంది అప్పుడు సార్, అది తీసేశారుగా, ఏమనిపించింది
అవు సార్, ఏమో వచ్చింది, అందు నోట్లకి దుమ్ము కొట్టినాడు. పేద చిన్న ఇటు కూలి నేల వేలంతా 5 రూపాయలు ఇస్తే కడుపు నిండుతాండే. ఈ పొద్దు వాళ్ళంతా కళ్ళు ఇడిపించినాడు. ఏమి ఆ పాపం తప్పదు ఆయనకి, ఆ పాపమే ఆయనకు చుట్టుకుంటుంది, ఏమి కాదు. ఇంకా అన్నమే ఆయన పాపం చుట్టుకునేది, ఇంకా ఏమి చుట్టుకోదు, ఇంకా ఏమి లేదు.
సార్? మరి మీకు ఏం లేదు. ఓకే సార్, మరి ఉరవకొండలో ఈసారి పరిస్థితి ఏంటి సార్?
ఏమి సార్, పెయ్యావుల కేసు మీద 5 మండలాల్లో కాపాడుకుంటారు రైతులు ప్రజలు మొత్తం అంతా కాపాడుకుంటారు.
ఆ ఉరవకొండలో విశేష హ్మ్.
ఆయన లేకపోతే మా 5 మండలాలు ఏమీ లేదు. ఇంకా పోరాడతాడు, కష్టపడి తెస్తాడు ఆయన రైతు గురించి.
హ్మ్. హ్మ్.
కష్టపడి ఎవరంటే ఆయనే, ఎవరు ఆయన కట్ల ఎవరు కట్టపడలేరు, చేయలేరు కూడా.
ఓకే. హ్మ్.
విశ్వేశ్వరరెడ్డి అంత వేస్ట్ ఎవరు ఏనా ఎక్కడ ఉండడు, ఇంకా వేస్ట్ ఆయన.
ఓకే. సార్ మరి ఆ రాజధాని పరిస్థితి ఏంటి సార్? ఒకటి కావాలా? 3 కావాలా?
ఒక రాజధానే కాదు సార్, ఇప్పుడు ఒకదాని చేసేకి లేదు, ఇంక 3 రాజధానులు యాటిని చేస్తాడు, ఏ వాళ్ళని చేస్తాడు, ఏ మాదిగ ఉందని చేస్తాడు.
హ్మ్. హ్మ్.
3 రాజధానులు ఏమవసరం సార్? అది ఏమవసరం?
హ్మ్.
అవి ఒకదాన్ని అభివృద్ధి చేసుకుంటే అంతా పనులు అవుతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కావాలనుకుంటే ఏదో రోజు మళ్ళీ ఒక 50 ఏళ్ళు లేక మళ్ళీ ఏ రాష్ట్రం విడిపోతే విడిపోతుంది, ఇంకోటి అభివృద్ధి అవుతుంది.
హ్మ్.
అట్లా ఆలోచించాలి. కానీ 3 రాళ్ళు అడ్డం పెట్టి ఆయన చేయలేక అభివృద్ధి చేయలేకిన ప్లాన్లు వేసి ఈ పథకం ఎత్తుకొని ఇట్లుగా అడ్డం పెట్టాడు అంతేగాని చేతగాంతనం అది.
Thank you sir. నమస్తే అన్న, మీ పేరు?
హరి.
హరి గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
వ్యవసాయం చేస్తాం సార్.
సార్ మీది ఏ ఊరు సార్? ఏ నియోజకవర్గం మీది?
మరొక ఒకటే కాలనీ, కుడేరు మండలం, ఉరవకొండ నియోజకవర్గం.
ఓకే. ఓకే. సార్ రాష్ట్రంలో ఎన్నికలు రాబోతున్నాయి. 5 ఏళ్ళుగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చూశారు మీరు. రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్?
tdp వస్తే బాగా చేస్తారు.
హ్మ్. ఎందుకని సార్ tdp వస్తే బాగా చేస్తారంటారు? ఈ 5 సంవత్సరాలు బాగాలేదు మీకు?
ఏం చేసినాడు అయితే ఏం చేయలే కదా.
హ్మ్. హ్మ్. ఏం చేయకపోవడం ఏంటి సార్? పథకాలు ఇచ్చాడు, 90% హామీలు అమలు చేశాడు.
ఏం పథకాలు ఇచ్చినాడు అట్లాంటివి?
హ్మ్.
రైతుకి ఏం ఇచ్చినాడు?
హ్మ్.
రైతుకి ఏం 3000 ఇస్తే ఎంటుకోత 6000 ఇచ్చినాడు. 6000 ఏమవుతుంది?
హ్మ్.
ఓ మందు మూట కూడా రాదు వాళ్ళు ఇచ్చే మందు మూటలకి.
హ్మ్. హ్మ్.
ఓ మూట వచ్చి 2 3 2 1500 1800 పెంచుతున్నారు మూట మందు మూటలు.
హ్మ్.
గిట్టుబాటు ధరలు లేవు.
హ్మ్. ఓకే. అది కాదు సార్, మీకు అప్పుడులో ఇన్‌పుట్ సబ్సిడీలు కానీ, క్రాప్ లోన్లు కానీ, ఇన్సూరెన్స్లు కానీ వచ్చాయంటారు.
ఇన్పుట్ సబ్సిడీ అయితే రాలేదు.
హ్మ్.
ఇన్పుట్ సబ్సిడీ రాలేదు సార్ మాకు.
హ్మ్.
ఇన్పుట్ సబ్సిడీ అయినా పడలేదు మాకు అసలు.
హ్మ్. ఏం రాలేదు. ఓకే.
రైతు బీమా అనేది అవన్నీ పడితే అవి 2000 పడుతుంది, అంత తింటి పడు. ఆ 2000 6000 సంవత్సరానికి 6000 పడుతుంది.
హ్మ్. హ్మ్. సార్ మద్యపాన నిషేధం మీద మీ అభిప్రాయం ఏంటి?
బట్టలు
మందు మీద మీ అభిప్రాయం?
ఏమో
మద్యపానం డ్రింక్ ఇప్పుడు మద్యపాన నిషేధం చేస్తా అన్నాడు కదా!
చేసేదే ఇంకా పెంచుకుంటున్నాడు బాగా ఆదాయం పెంచుకుంటున్నాడు. ఇంకా ఏం పెంచుతున్నారు?
హ్మ్.
ఇంకా పోతా అని చెప్పి ఇంకా ఎక్కువ అయిపోయింది.
హ్మ్. ఓకే. సో ఈ ప్రభుత్వం అయితే మీకేం నచ్చలేదు.
నచ్చలేదు.
సార్ మరి మీ నియోజకవర్గంలో విశ్వేశ్వరరెడ్డి గారు అలానే పయ్యావుల కేశవ్ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరిలో ఎవరు మేలని భావిస్తున్నారు సార్?
ప్రజల కోసం మేలు.
హ్మ్. ఓకే. ఎందుకని సార్ పయ్యావుల కేశవ్ ఎందుకని మేలు అంటారు?
మా ఊర్లో బాగా పని చేసినాడు కదా ఇప్పటికి. విశ్వేశ్వరరెడ్డి ఇంతవరకు వచ్చింది కూడా లేదు మా ఊర్లోకి.
హ్మ్. అంతే. Thank you అన్న. నమస్తే సార్, మీ పేరండి?
నా పేరు రామన్న అంటారు.
రామన్న గారు ఏం చేస్తుంటారు సార్ మీరు?
వ్యవసాయమే.
వ్యవసాయం. సార్ రాష్ట్రంలో ఎన్నికలు రాబోతున్నాయి. ఏ ఊరు సార్ మీది? ఏ నియోజకవర్గం అండి?
మా మరుట్లు ఒకటే కాలనీ, కుడేరు మండలము, ఉరవకొండ నియోజకవర్గం.
హ్మ్. ఓకే. సార్ రాష్ట్రంలో ఎన్నికలు రాబోతున్నాయి. గత 5 ఏళ్ళుగా chandrababu naidu గారు, సారీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని చూశారు మీరు. ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే రాష్ట్ర అభివృద్ధి బాగుంటుందని మీరు భావిస్తున్నారు సార్?
తెలుగుదేశం వస్తే బాగుంటుంది.
హ్మ్.
మళ్ళీ జగన్ వచ్చినాకో మా భూములే కానీ అణవరు చేసుకుని పెడతాడు. ఇంకా
హ్మ్. ఎందుకని సార్, ఎందుకు అనిపించింది మీకు అట్లా?
ఇప్పుడు భూములు కొలిపితే ఆయన ఫోటో ఎత్తున్నాడు.
హ్మ్.
జగన్.
హ్మ్. హ్మ్.
అట్లా ఆయపంతా అభివృద్ధి ప్రజలు చేసేది కాదు, ఆయప కోట్లు కోట్లు లావు చేస్తుండే తప్ప ప్రజలు చేసే మాత్రం ఏమీ లేదు, అంతే.
హ్మ్. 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 ఓకే. ఏం సార్ పథకాలు ఇస్తున్నాడు, అన్నీ ఇస్తున్నాడుగా, ఏం కావాలి మీకు ఇంకా?
ఏం పథకాలు అవుతుంది? అదే 100 రూపాయలకి అమ్మేది 100 రూపాయలు అమ్ముతున్నాడు క్వార్టరు, అవేనా పథకాలు?
హ్మ్. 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 ఏం అమ్మఒడి ఇస్తున్నాడు, ఆసరా పథకం ఇస్తున్నాడు, 15,000 వేస్తున్నాడుగా.
10,000 ఇంటికి ఎత్తున్నాడు, 18,000 2 వాటలు వేసినాడు.
ఆ!
ఫస్ట్ సంవత్సరం వేయలేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎన్నికల్లో ఆ బటన్ నొక్కినా నొక్కినా ఉరుకోడు చెప్పా 3 నెలల ముందు, ఆ బటన్ ఫెయిల్ అయిపోయింది, బటన్ ఫెయిల్ అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
2 వాటలు వేసినాడు 18,000, అంతే వేసిండేది.
హ్మ్. హ్మ్.
అవే 18,000 5 ఏళ్ళకి 2 వాటలు వేసినాడు.
ఓకే. సార్ మరి మీకు ఇక్కడ ఎక్కువగా ఇన్‌పుట్ సబ్సిడీలు, క్రాప్ లోన్లు, ఇన్సూరెన్స్‌లు వస్తూ ఉండేవి. అవి వచ్చినాయా సార్?
సంవత్సరానికి మోడీ 2,000 ఎత్తే ఎప్ప 2,000 ఎత్తా 3,000 ఎత్తాడా అంతే రైతుకి వేసేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ మంద మూట రాదు,
హ్మ్. హ్మ్.
ఓ మంద మూట కానీ రాదు.
హ్మ్.
అదే పరిపాలన అంతా అదే పరిపాలన
హ్మ్. ఓకే.
చేసినది.
సార్ మరి మీ నియోజకవర్గం పరిస్థితి చూద్దాం. ఇక్కడైతే నీటి ఎద్దడి బాగా ఉంది.
నీళ్ళు తాగేకే లేవు ఈ ఊరు సమస్య.
కొన్ని హ్మ్. హ్మ్.
ముందు 5 ఏళ్ళలో ఈ గ్రామానికి ఎంత అభివృద్ధి చేసాం అనుకోండి, పైన ప్రభుత్వం ఉంది కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పట్లో ఒక ఈ ఊర్లోకి వచ్చి ఒక 50 ఏళ్ళు రోడ్డు వేసిండేది లేదు.
హ్మ్. హ్మ్.
ఊర్లో నీళ్ళు పట్టిన వాళ్ళు, లైట్లు పట్టించిన వాళ్ళు లేరు, ఊరు లేరు.
హ్మ్. ఎవరు లేరు. హ్మ్. మరి ఇక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు ఈసారి, పయ్యావుల కేశవ్ గారా, విశ్వేశ్వర రెడ్డి గారా?
ఆ ప్రభుత్వం ఈ స్పేస్ రోడ్డు వస్తే ఇంకా ఏంది ఉండదు, ఇంకా మళ్ళా గుండ్లు పట్టుకుని పోవాల్సిందే.
హ్మ్.
ఇంకా ఇప్పుడు పేవల కేసుకు వెళ్తాడు, అభివృద్ధి మళ్ళీ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
chandrababu naidu వెళ్తాడు, ఆ అభివృద్ధిలో మళ్ళీ వస్తామని నా కోరిక.
హ్మ్. Thank you sir.
వాళ్ళ డాడీను డబ్బులు కట్టించుకున్నాడు అభయహస్తం కింద.
హ్మ్.
అవి మా నాయన ఇచ్చినాడు, నేను తీసేసినానని 500 మా మగానికి ఎత్తాడా?
హ్మ్.
అందరూ ఇట్లే ఉండారా?
హ్మ్.
ఇట్లా చేయొచ్చునా?
హ్మ్. ఏది పెంచినా?
పెన్షన్ కాదు, అభయహస్తం అని.
ఆ! ఆ!
అభయహస్తం అది, పింఛన్ కాదు.
ఆ! ఆ!
డబ్బులు కట్టినాం నాయన మేము ఆ పొద్దు 3700 700.
ఆ! ఆ!
మళ్ళీ chandrababu naidu ఇచ్చినాడు.
ఆ!
ఈ అప్ప ఇంటికి ఇవ్వకూడదు, ఎప్ప ఇవ్వకపోయినా chandrababu naidu అయితే ఇచ్చినాడు, ఎప్ప ఇంటికి లేదు.
హ్మ్. హ్మ్.
ఇట్లా పనినా చేసేది? ఎప్ప ఒక్కటన్నా సరైన పని చేసినాడా?
హ్మ్. హ్మ్.
ఇగో మా ఇట్లా ముసలికి వయసు పిల్లలకి, పిల్లలు పని పోతారు చూడే, అట్లా పిల్లలు డబ్బులు ఇస్తావు 28,000 40,000.
హ్మ్. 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 హ్మ్.
మేమేం తినాలా ముసలోళ్ళము, గోళ్ళ కింద పడిందల్లా మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా చేసినాడు అయ్యప్ప.
హ్మ్.
మేము చాలు ఇంకంత.
అమ్మ! Thank.